ప్రీమెచ్యూర్ బేబీస్ అంటే మున్ ఒకటి టర్మ్ జెస్టేషన్ అంటే పిల్లలు ఏ టైంలో పుడితే కంప్లీట్గా నిండు నెలలు మొత్తం నిండి పుట్టాయి పుట్టారు అన్నట్టు చెప్తామంటే thirty seven weeks of gestation. అంటే మదర్ నెల తప్పినప్పటి నుంచి థర్టీ సెవెన్ వీక్స్ బేబీ కనుక లోపల బేబీ ప్రెగ్నెన్సీ లోపల ఉంది అంటే దాన్ని టర్మ్ బేబీ అంటారు. థర్టీ సెవెన్ వీక్స్ లోపలే కనుక పుట్టిన వాళ్ళని ప్రీ టర్మ్ అంటారు. ఈ థర్టీ సెవెన్ లోపల పుట్టిన పిల్లల్ని కూడా ఒక మూడు విభాగాలుగా మనం విభజించవచ్చు. ఓకే, ఎక్స్ట్రీమ్ ప్రీ టర్మ్ అని, లేట్ ప్రీ టర్మ్ అని, అండ్ మిడ్ ప్రీ టర్మ్ అని. సో ఎక్స్ట్రీమ్ ప్రీ టర్మ్ అంటే less than twenty eight weeks. వీళ్ళు చాలా చాలా జెంటిల్గా ఉంటారు, వాళ్ళకి ఇంకా అన్ని ఆర్గన్స్ పూర్తిగా మెచ్యూర్ అయ్యి ఉండుండవు. వీళ్ళకి ఎన్ఐసియు అంటారు కదా, నియోనేటల్ ఐసీయూస్ అంటారు. నియోనేటల్ ఐసీయూస్ తాలూకా చాలా చాలా క్లోజ్ మానిటరింగ్, క్లోజ్ ట్రీట్మెంట్స్ ఎక్కువ అవసరం పడతాయి. ఈ ఈ ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ ఫోర్ వీకర్స్ ఉంటారు చూసారా, వీటిని మిడ్ అంటారు ఆర్ అర్లీ ప్రీటర్మ్స్ అంటారు. వీళ్ళకి కొంతవరకు లంగ్ రిలేటెడ్ అట్లాంటివి సపోర్ట్స్ అవి అవసరం పడతాయి. వెరీ క్లోజ్ మానిటరింగ్ వీళ్ళకి కూడా అవసరం పడుతుంది. ఈ పైన ఎవరైతే థర్టీ ఫోర్ వీక్స్ నుంచి థర్టీ సెవెన్ వీక్స్ అట్లా ఉంటారో వీళ్ళలో కొంతవరకు మెచ్యురేషన్ అది స్టార్ట్ అయ్యి ఉండి ఉంటుంది కాబట్టి వీళ్ళకి అవుట్కమ్స్ బెటర్ ఉంటాయి. వీళ్ళని లేట్ ప్రీటర్మ్స్ అంటారు. టోటల్గా మనం చూస్తే in India around twelve to thirteen percent births preterm జరుగుతాయి. అందులో మ్యాక్సిమం బర్త్స్ అన్నవి ఏవైతే మ్యాక్సిమం ప్రీటర్మ్ బర్త్స్ అన్నది ఈ లేట్ ప్రీటర్మ్ దాంట్లోనే మ్యాక్సిమం ప్రీటర్మ్ బర్త్స్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఈ ప్రీటర్మ్ బర్త్స్ ఎందుకు జరుగుతాయి? ప్రీటర్మ్ బర్త్స్ జరగడానికి చాలా చాలా కారణాలు ఉంటాయి అన్నమాట. ఒకటి lot of socio economic status తోటి కొంచెం లింక్ అయి ఉంటుందన్నమాట. ఎవరైతే పోవర్టీ, బిలో పోవర్టీ ఉంటారో, ఎవరికైతే న్యూట్రిషనల్ స్టేటస్ అంటే మదర్ తాలూకా ఎనీమియా కానీ మదర్ తాలూకా న్యూట్రిషనల్ స్టేటస్ కానీ కొంచెం తక్కువ ఉంటుందో వాళ్ళల్లో ప్రీటర్మ్స్ ఎక్కువ ఉంటాయి. ఏ టీనేజ్ ప్రెగ్నెన్సీస్లో ప్రీటర్మ్ బర్త్స్ ఎక్కువ ఉంటాయి. ఓల్డ్ ఏజ్ మదర్స్లో ప్రీటర్మ్ బర్త్స్ ఎక్కువ ఉంటాయి. ఎవరికైతే సివియర్ ఎనీమియా అంటే ఈ ఐరన్ నిల్వలు కానీ బ్లడ్ శక్తి కానీ హిమోగ్లోబిన్ అంటారు కదా అది కానీ బాగా తక్కువ ఉంటుందో వీళ్ళలో ప్రీటర్మ్స్ ఎక్కువ ఉంటాయి. ఇంకా అది కాకుండా కొంచెం వెస్టర్న్ పాపులేషన్స్లో మనం చూసేది మెటర్నల్ స్మోకింగ్ కానీ, మెటర్నల్ డ్రగ్ ఇంటేక్ కానీ, మదర్స్ ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళు, వీళ్ళల్లో ప్రీటర్మ్ బర్త్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి. అవి కాకుండా mother diabetes, maternal hypertension, gestational hypertension అంటే కేవలం ఈ గర్భం దాల్చినప్పుడు ఈ లేట్ ఫేజ్లో వాళ్ళకి బీపీ ఎక్కువ ఉంటుందన్నమాట. జెస్టేషనల్ హైపర్ టెన్షన్ అంటారు, జెస్టేషనల్ డయాబెటీస్ అంటారు. వీళ్ళల్లో ప్రీటర్మ్ బర్త్స్ ఎక్కువ జరుగుతాయి.
అవి కాకుండా లో కోరియో అమ్నియాటిస్ అంటారు, అంటే local infections, recurrent urine infections, గర్భం దాల్చినప్పుడు రికరెంట్ యూరినరీ ఇన్ఫెక్షన్స్ అవి ఉండడము, వీ వీటి వల్ల కూడా Preterm బర్త్స్ అనేవి జరుగుతాయి. ఈ ప్రిమెచ్యూర్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళలో అన్ని ఆర్గన్స్ ఇంకా పూర్తిగా మెచ్యూరిటీ స్టేటస్కి రాలేదు. సో వీళ్ళకి చాలా చాలా క్లోజ్గా ఆల్మోస్ట్ అన్ని హెడ్ నుంచి టో వరకు మనం చాలా క్లోజ్గా చూసుకోవాల్సి ఉంటుంది. నేను చెప్పినట్టుగా లేట్ ప్రీటర్మ్స్లో చాలామందికి అన్నీ అవసరం పడవు. బట్ ఎవరైతే ఎక్స్ట్రీమ్ ప్రీటర్మ్స్ అని చెప్పాను చూసారా, ఇరవై ఎనిమిది వారాల కంటే ముందు పుట్టిన పిల్లలు ఎవరైతే ఉంటారో వీళ్ళల్లో చాలా కేర్ అవసరం పడుతుంది. హెడ్ నుంచి టో వరకు వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ పుట్టంగానే టెంపరేచర్ లాస్ అన్నది ఎక్కువ జరుగుతుంది. సో పుట్ టెంపరేచర్ లాస్ ప్రివెంట్ చేయడం కోసము మనం ఇంక్యుబేటర్లో పెట్టడము, వార్మర్స్లో పెట్టడము అది చేసుకోవాల్సి ఉంటుంది. పుట్టడంతోనే ఫస్ట్ రిససిటేషన్ టైంలోనే కవర్తో పెట్టి చుడతామన్నమాట. ఎందుకంటే బయట నుంచి ఎన్విరాన్మెంటల్ ఎక్స్పోజర్ తోటి వాళ్ళ బాడీ నుంచి చాలా వాటర్ కానీ టెంపరేచర్ లాస్ కానీ జరుగుతుంది అనమాట. రెండోది వచ్చేసి శ్వాసని ఇది చేయడం. లంగ్స్ వాళ్ళకి ఇంకా పూర్తిగా మెచ్యూర్ కావు. లంగ్ లోపల ఒక లిక్విడ్ ఉంటుంది అనమాట, సర్ఫాక్టెంట్ అని, ఏదైతే ఆ లంగ్స్ను ఓపెన్ చేసి పెట్టడానికి ఉపయోగపడుతుందో ఆ సర్ఫాక్టెంట్ అన్నది వాళ్ళకి ఇంకా పూర్తిగా ఉండదు. సో దాన్ని మనం కృత్రిమంగా బయట నుంచి ఇస్తాము. సో పుట్టి పుట్టంగానే వాళ్ళకి ఆక్సిజన్ సపోర్ట్ ఏదైతే కొంచెం ప్రెషర్ సపోర్ట్ తోటి ఆక్సిజన్ అది ఇవ్వడము, లంగ్స్ను ఓపెన్ చేసి పెట్టడము, ఈ సర్ఫాక్టెంట్ అది ఇవ్వడము అన్నది జరుగుతుంది. కొంతమంది ఈ వెంటిలేటర్ కానీ సిప్యాప్ కానీ అవి అవసరం పడతాయి. ఎంత చిన్న బేబీ ఉంటే అంత ఎక్కువ ఛాన్సెస్ అన్నమాట వెంటిలేటర్ సపోర్ట్స్ అవి అవసరం పడటానికి. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళలో ఐసీయూలో ఉన్నప్పుడు మనం మానిటర్ చేసుకునేవి ఏముంటాయి, ఏమన్నా మదర్ నుంచి వచ్చిన కొత్త ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నాయా, తర్వాత పెరినటల్ డిప్రెషన్ అంటారు. అంటే కొంతమంది పిల్లలకు ఈ మెలుకుతనంలో లోపం, ఎన్కెఫలోపతి అంటారు, ఫిట్స్, నియోనటల్ ఫిట్స్ రావచ్చు, వాటి కోసం చూసుకోవాల్సి ఉంటుంది. లంగ్స్ ఏదైతే ఉన్నాయో లంగ్స్ ఓపెన్ చేయడానికి సర్ఫాక్టెంట్ ఇస్తాము, లంగ్స్ ఓపెన్ చేసి పెట్టాలా, లంగ్స్కి తాలూకు సపోర్ట్ అది ఇవ్వాలి. ఎక్కువ ఆక్సిజన్ ఇవ్వకూడదు, కేవలం అవసరం పడినంత ఆక్సిజన్ మాత్రమే ఇవ్వాలి. ఎక్కువ ఆక్సిజన్ ఇస్తే చూపులో కొంచెం ప్రాబ్లం అది రావచ్చు. సో ఐ సైట్ చెక్ చేసుకోవాలి. హార్ట్ లోపల కొంచెం చిన్న కనెక్షన్స్ అవి ఉంటాయన్నమాట. హార్ట్లో హోల్ లాంటి కొంచెం కనెక్షన్ ఉంటుంది, పీడిఏ అంటారు. అదొకటి క్లోజ్ కాదు. నార్మల్గా పుట్టిన పిల్లలకు మొదటి రెండు రెండు నుంచి మూడు రోజుల లోపల అది క్లోజ్ అయిపోతుంది. Preterm బర్త్స్ ఉన్న వాళ్ళల్లో అది క్లోజ్ కాదు. ఇవన్నీ మానిటర్ చేసుకోవాలి. కిడ్నీ కూడా ఇమ్మెచ్యూర్ ఉంటుంది కాబట్టి మనం ఇచ్చే సెలైన్లు ఏవైతే ఉంటాయో, డెక్స్ట్రోస్ సెలైన్లు అవి ఏవైతే ఉంటాయో అవి మానిటర్ చేసుకొని పెట్టుకోవాలి. ఫీడ్స్ మెల్లిమెల్లిగా ఇవ్వాల్సి ఉంటుంది. పొట్ట ఎంత అరిగించుకుంటుందో ఏంటో చూడాల్సి ఉంటుంది. సో మొత్తం ఫుల్ ఓవరాల్గా చూస్తే వీళ్ళని ట్రీట్ చేసేటప్పుడు ఒక చిన్న తీగ మీద నడిచినట్టు అనమాట. మనం చాలా బ్యాలెన్స్ చేసుకుంటూ వాళ్ళ బాడీ ఏం కోరుకుంటుంది, మనం ఏమేమి ఇవ్వాలి అన్నది మానిటర్ చేసుకుంటూ కొంచెం ముందుకెళ్లాల్సి ఉంటుంది. వీళ్ళల్లో కొంచెం రోగనిరోధక శక్తి తక్కువ ఉంటుంది ఇనీషియల్గా. సో ఇన్ఫెక్షన్కి చాలా ప్రోన్ అనమాట. సో చాలా కేర్ఫుల్గా చూసుకోవాల్సి ఉంటుంది. అండ్ రెండోది ఏంటంటే anticipation is more important. Anticipation అంటే ఆ ప్రాబ్లం వచ్చి వచ్చాక దాని గురించి ట్రీట్ చేయడం కంటే, ఓకే ఈ ప్రాబ్లం ఉంటుంది, ఈ మూడో రోజు ఈ స్కాన్ చేసుకోవాలి, ఏడో రోజు ఇట్లాంటి స్కాన్ చేసుకోవాలి, ఇట్లా ఉంటే ఇది చేసుకోవాలి అని ముందే మనం యాంటిసిపేషన్ చేసుకుని ట్రీట్ చేస్తే అవుట్కమ్స్ బెటర్గా ఉంటాయి. ఇప్పుడు అంటే లాస్ట్ టెన్ ఇయర్స్గా మనం చూస్తే ఇప్పుడు even less than thousand gram పుట్టిన పిల్లలు కూడా they are surviving with a good intact outcome. Good intact outcome అంటే బ్రెయిన్ తాలూకు ప్రాబ్లమ్స్ పెద్దగా లేకుండా బయటకు రావడం అన్నది లాస్ట్ టెన్ లాస్ట్ టెన్ టెన్ ఇయర్స్లో మనం we improved quite a lot. Life long no low immunity ఉండద ఉండదండి. ఈ వీళ్ళకి పుట్టినప్పుడు ఉన్న ఆ యాంటీబాడీ రెస్పాన్సెస్ కానీ ఆ సెల్ రెస్పాన్సెస్ కానీ కొంచెం తక్కువ ఉంటాయి. స్వతహాగా బాడీ మొత్తం ఇమ్మెచ్యూర్గా ఉంది కాబట్టి తక్కువ ఉంటాయి. కానీ ఒకసారి టర్మ్ రీచ్ అవ్వడము అది జరిగితే, అంటే ఈ ఫేజెస్ నేను చెప్పిన ఇందాక ఉన్న ఫేజెస్లో చాలా ఒడిదుడుకులు కొన్ని ఉంటాయి. సో ఈ ఈ ఫేజెస్ అన్ని పాస్ చేసి ఫుల్ టర్మ్ బర్త్కి అట్లా వచ్చేసరికి వాళ్ళలో ఇమ్యూన్ రెస్పాన్సెస్ అన్ని పెరుగుతాయి. లైఫ్ లాంగ్ ఈ రోగనిరోధక శక్తి తక్కువ ఉండడం అన్నది ఉండదు. కేవలం కొన్ని సిండ్రోమ్స్ అవి ఉంటాయి, అంటే కొన్ని రకాల జన్యుపరమైన వచ్చిన ఉంటాయి. వాళ్ళల్లో ఏ ఏజ్ గ్రూప్లోనైనా సరే రోగనిరోధక శక్తి తగ్గచ్చు. కానీ స్వతహాగా కేవలం వాళ్ళు ఇలా Preterm పుట్టడం వల్ల మాత్రమే వాళ్ళకి లైఫ్ లాంగ్ ఇమ్యూనిటీ తక్కువ ఉండడం అన్నది ఉండదు. ముందుగా ఎన్ఐసిలో ఐసీయూ లోపల బాక్స్ లోపల అట్లా ఉన్నప్పుడు ఎస్ ఇమ్యూనిటీ అనేది కొంచెం తక్కువ ఉంటుంది, మెల్లిమెల్లిగా ఇంప్రూవ్ అవుతుంది. వీళ్ళల్లో వ్యాక్సిన్ రెస్పాన్స్ ఇంటే అంటే మనం వ్యాక్సిన్ ఇస్తాము, వ్యాక్సిన్ రెస్పాన్స్ అన్నది కంప్లీట్ ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్గా రాకపోవచ్చు. కొంతమందికి బూస్టర్ డోసెస్ ఆఫ్ వ్యాక్సిన్స్ అవసరం పడవచ్చు. వాళ్ళు పెరిగేటప్పుడు అంటే when they go through a lot ఈ ఈ తరహా తాలూకు ప్రాబ్లమ్స్ అన్నిటినీ బయటకు వచ్చేటప్పుడు బాగా తక్కువ ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళకి ఎవరికైతే ఎక్కువ సపోర్ట్ అవసరం పడిందో వాళ్ళల్లో లాంగ్ టర్మ్ కొంచెం డిజబిలిటీ ప్రొపోర్షన్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఎవరికైతే ఇంటర్వెన్షన్స్ కొంచెం తక్కువ అవసరం పడ్డాయి, పదిహేను అంటే పదిహేను వందల గ్రాముల కంటే ఎక్కువ పుట్టిన పిల్లల్లో లాంగ్ టర్మ్ మార్బిడిటీ ఏదైతే ఉంటుందో అది కొంచెం తక్కువ ఉంటుంది. ఏమేమి రావచ్చు అంటే ఒకటి మన బ్రెయిన్ మెచ్యురేషన్ టైంలో బ్రెయిన్ లోపల చిన్న బ్లీడ్ అది జరగచ్చు. సో దానివల్ల వాళ్ళ కాగ్నిషన్ అంటే లెర్నింగ్ డిఫికల్టీస్ కానీ, లేదు నార్మల్ పిల్లల్లాగా నడవడానికి లేట్ రావడము, డెవలప్మెంటల్ డిలేస్ ఉండడము, కొంతమందికి ఫిట్స్ ఉండడము, ఈ ప్రాబ్లమ్స్ రావచ్చు. నెక్స్ట్ లంగ్స్ దగ్గరికి వచ్చేసరికి లంగ్స్లో క్రానిక్ లంగ్ డిసీజ్ అంటారు. అంటే ఊపిరితిత్తుల డెవలప్మెంట్లో ప్రాబ్లం ఉండడం వల్ల, తర్వాత వెంటిలేషన్ అవసరం పడడం వల్ల, తర్వాత ఇతరత్ర కారణాల వల్ల, అంటే పీడిఏ ఈ కారణాల వల్ల లంగ్స్ అన్నవి కొంచెం ఫా ఎక్కువగా ఇన్ఫెక్షన్స్కి లోన్ అవ్వడము, లేదు ఆ లంగ్స్కి నార్మల్ పనితీరులాగా పని చేయకపోవడము, ఎక్స్ట్రా నెబులైజేషన్స్ అవి అవసరం పడడము, కొంతమందికి లాంగ్ టర్మ్ ఆక్సిజన్ అది అవసరం పడటము, ఇట్లాంటివి జరగచ్చు. క్రానిక్ లంగ్ డిసీజ్ అంటారు. కొంతమంది పిల్లల్లో ఏంటంటే రెటినోపతి ఆఫ్ ప్రీమెచ్యూరిటీ అంటారు. అంటే చూపుకి రెటీనా అవసరం కదా, ఆ రెటీనా పూర్తిగా మెచ్యూర్ కాకుండా దాంట్లోపల వెజల్స్ అవి ఫామ్ కావడము అది జరుగుతుంది. సో దాంట్లో వాళ్ళల్లో కొంచెం విజన్ డిస్టర్బెన్సెస్ అవి రావడము ఇవి జరగచ్చు. కొంతమందికి పేగుల్లో ఇబ్బంది అట్లాంటివి జరగచ్చు. ఎంతమందిలో జరుగుతుంది అంటే వాళ్ళు ఎంత తక్కువ వెయిట్తో పుట్టారన్న దాన్ని బట్టి అంత ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ అని కాదు, బాగా తక్కువ ఉండడము అంటే సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్లో ఉన్న వాళ్ళకి around fifty percent neurology issues అవి కొంచెం ఉండొచ్చు. అందరికీ అన్నీ ఉంటాయని ఉండదు. ప్రిమెచ్యూర్ బర్త్స్ని తగ్గించడానికి స్టెప్స్ we can తీసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతాయి అన్నది it's yet to be seen. Most ఏవే మన చేతుల్లో ఉన్న వాటి ఉన్న స్టెప్స్ అవి కొంచెం తీసుకోవచ్చు. ఏంటంటే ప్రీకన్సెప్షనల్ కౌన్సిలింగ్ అంటారు. అంటే మదర్ స్టేటస్ అన్నది ఎంత ఫిట్గా ఉంది టు స్టార్ట్ ఎ ప్రెగ్నెన్సీ దగ్గర నుంచి we can start అనమాట. అంటే how young is mother, mother taluka nutritional status ఎట్లా ఉంది, ఆ మదర్ కి ఎనీ అదర్ ప్రీవియస్ హిస్టరీ. ఎందుకంటే అంతకు ముందు ఎవరికైతే ప్రీ టర్మ్ బర్త్ జరిగిందో, అంటే first delivery preterm birth ఉంటే సెకండ్ డెలివరీ ప్రీ టర్మ్ బర్త్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, సో ఆ న్యూట్రిషనల్ స్టేటస్ అది ఇది జరగడము, ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవడము. కొంతమంది మదర్స్కి there will be some uterine anomalies అనమాట. యుట్రైన్ ఎనామలీస్ అట్లాంటివి ఉంటే కొన్ని ముందు కరెక్ట్ చేసుకో చేసుకోగలిగినవి ముందు కరెక్ట్ చేసుకోవచ్చు. సర్వైకల్ ఎన్సర్క్లేజ్ అని కొన్ని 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 మనం ప్రీటర్మ్ డెలివరీస్కి చేయాల్సినవి ముందే స్కాన్ చేసుకుని ముందే కరెక్ట్ చేసుకోగలిగినవి కొన్ని ఉంటాయన్నమాట, అవి చేసుకోవచ్చు. అండ్ రెండోది వచ్చేసి మోస్ట్ ఇంపార్టెంట్, ప్రీటర్మ్ డెలివరీస్ కొన్ని మనం ఆపలేనివి ఉంటాయి. ఏవైతే మెటర్నల్ కాంప్లికేషన్స్ వల్ల వచ్చినవో, అంటే మెటర్నల్ తాలూకా కొన్ని ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఈ మెటర్నల్ తాలూకా డయాబెటీస్ కానివ్వండి, మెటర్నల్ బీపీ ఏదైతే జెస్టేషనల్ హైపర్ టెన్షన్ మనం విన్నాం, వాళ్ళలో కొంతమందిలో మనము డెలివరీని డిలే చేయలేనివి కొన్ని ఉంటాయన్నమాట. అట్లాంటి వాటిల్లో ఈ ప్రీటర్మ్స్ని మంచి అవుట్కమ్స్కి తీసుకురావడానికి కొన్ని మందులు మదర్కి ఇవ్వచ్చు అనమాట. వీటిని యాంటీనేటల్ స్టీరాయిడ్స్ అంటారు, యాంటీనేటల్ మెగ్ మెగ్నీషియం సల్ఫేట్ అంటారు. ఇట్లాంటివి ప్రెగ్నెన్సీ ముందు ఇవ్వచ్చు. ఇవి ఇస్తే ఏంటంటే కొంచెం లంగ్స్ అన్నవి మెచ్యూర్ అవుతాయి. యాంటీనేటల్ స్టీరాయిడ్స్ అట్లాంటివి ఇస్తే లంగ్ మెచ్యూర్ అవుతాయి. ఈ ఏవైతే నేను న్యూరలాజికల్ కాంప్లికేషన్స్ అని చెప్పాను, న్యూరలాజికల్ కాంప్లికేషన్స్ తగ్గించడానికి కొంచెం ప్రయత్నించవచ్చు. సో అవి చేయొచ్చు. And the third step is, ఎక్కడైతే ఈ Preterm డెలివరీకి మనం హెల్ప్ చేయగలిగామో, హెల్ప్ చేయగలుగుతామో, ఎక్కడైతే ఇమీడియట్గా ఈ ఎన్ఐసియు సర్వీసెస్ ఏవైతే ఉంటాయో, ఎక్కడైతే ఇమీడియట్గా మనం టెంపరేచర్ కానీ, ఇంక్యుబేటర్ కానీ, ఆక్సిజన్ కానీ ఇవన్నీ కంట్రోల్డ్ ఎన్విరాన్మెంట్లో ఇవ్వగలుగుతామో, అలాంటి ప్లేస్లో కనుక మదర్ డెలివరీ కనుక మనం చేయగలిగి చేయగలిగితే రైట్ ఫ్రమ్ ఫస్ట్ మినిట్ మంచి కేర్ అది దొరుకుతుంది. కాబట్టి ఈ Preterm అవుట్కమ్స్ అన్నవి పెరగడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయన్నమాట. టోటల్ అంటే ఇంటాక్ట్ అవుట్కమ్ అంటారు, అంటే లైక్ నార్మల్ చైల్డ్ ఎదగడం అట్లాంటివి ఎక్కువ ఉంటాయి. అంటే ఎక్కడో రిమోట్ ప్లేస్లో Preterm డెలివరీ జరగడం, అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక హాస్పిటల్కి మార్చడం, ఈ దారిలో మారడంలో ఒకటి టెంపరేచర్ లాస్ జరుగుతుంది, రెండు risk of child loss also, there is a risk of higher infections. So అట్లాంటివి మనం కట్ షార్ట్ చేయొచ్చు. ఎక్కడైతే ఎన్ఐసియు ఫుల్ ఫ్లెడ్జ్డ్ కేర్ అది దొరుకుతుందో అక్కడ కనుక డెలివరీ మనం చేయగలిగితే it gives a extra sort of a support అనమాట, అది ఇంప్రూవ్డ్ అవుట్కమ్స్ ఉండడం కోసం.